అలా బాగా మూవీ వెళ్ళింది.
ఏమండి, ఎవరండి మీరు? బయటికి రండి, ఎవరిని చూస్తే తప్పుగా అనుకుంటారు.
ఏ ఇక్కడి నుంచి చూసేప్పుడు, పల్లికిలించేప్పుడు, చేయి ఊపేప్పుడు ఎవరు తప్పుగా అనుకోరా?
ఆ అమ్మాయికి చేయి ఊపితే మీకేంటండి?
ఏయ్, ఆ అమ్మాయిని నేనే.
నువ్వు కాదే, ఆ అమ్మాయికి జుట్టు బాగా పొడుగ్గా ఉంటుంది. అవును, పొడుగ్గానే ఉంది.
ఇక్కడి నుంచి చూస్తే మొహం తెలియదు, ఓకే. తల్లికి కూతురికి కూడా తేడా తెలీదా?
అమ్మ
మా అమ్మని చూసి చేయుపుతున్నావంట, ఆమెతో చెప్పగలనా నువ్వు నేననుకుని చేయుపుతున్నావని? నేను 8:30కు బయలుదేరుతున్నానంటే 8:15 నుంచి 8:30 వరకు ఇటువైపు వెయిట్ చేసి చూడొచ్చు, లేదా ఇటువైపు రోజు 8:15 నుంచి 8:30 వరకు వెయిట్ చేసి చూడొచ్చు. అలా కాకుండా ఇక్కడి నుంచి 6 నెలలుగా చేయుపుతున్నావు. నీకోటి తెలుసా, నువ్వు నన్ను చూడడం మొదలుపెట్టిన 4వ రోజే నేను నిన్ను చూశాను. ఇక్కడే నీ బిల్డింగ్ ముందర వెయిట్ చేసే. ఆ తర్వాత అప్పుడప్పుడు ఆ టీ కొట్లో నుంచి దమ్ము కొట్టేప్పుడు చూశాను.
లేదండి, దమ్ము కొట్టే అలవాటు నాకు లేదండి.
తెలుసు, ఆ కర్రోడు దమ్ము కొడతాడు, నువ్వు పాలు తాగుతావు కదా.
అవునండి.
వచ్చిన కోపానికి రెండు ఇద్దామనే వచ్చాను. చూడటానికి మంచి అబ్బాయిలా ఉన్నావు, అందుకే తప్పించుకున్నావు. తర్వాత జీతం ఎంత? 9,000. 6వ తేదీ అయినా జీతం కవర్ చింపనే లేదు. డైలీ 5ంటికి అలారం పెట్టింది, నీ మొబైల్లో చూశాను. నాకోసమే కదా.
1 2 3.
పార్వతిని ఒక నేమ్ సేవ్ చేసింది, ఆవిడెవరు? మీ అమ్మ?
ఏమండి, ఎందుకండి అమ్మకి ఈ విషయం చెప్పడం?
హలో,
అమ్మా, ఆ అమ్మాయి చెప్పింది నువ్వు నమ్మదమ్మా. పొద్దున లేచి ఒళ్ళు విడుచుకుంటాను కదా, అది చూసి తప్పుగా అనుకుందమ్మా.
ఏ అమ్మాయి చెప్పింది నమ్మకూడదు? ఏమైందిరా? కల ఏమైనా వచ్చిందా? హలో
ఏమండి, మా అమ్మతో ఏం చెప్పారండి?
నేనేం చెప్పలేదు, అంతా నువ్వే వాగేశావు.
నేను ఇప్పుడు బాగా ఈ పిక్చర్లో చేశానంటే దానికి ఒక కారణం అంజలిని చెప్పవచ్చు. ఎంతమంది ఉండొచ్చు సినిమాలో, not single hero, double hero, triple hero, ఎంతమంది మీ క్యారెక్టర్ బాగా వచ్చి బాగా చేశారంటే మీకు దాని నేమ్ వస్తుంది. అలా నాకు స్టోరీ చెప్పినప్పుడే నాకు అది వినిపించొచ్చింది.
Excuse me,
Yes,
2 Brista floppy.
okay madam.
Hello, coffee ఏంటండి ఆరిపోయి చల్లగా ఉంది?
Sir, ఇది కోల్డ్ కాఫీ సార్.
అయితే ఏంటి, ఇప్పుడే ఆర్డర్ చేసాం, వేడిగా తీసుకోవడం తెలీదా?
ఓయ్, మీరు వెళ్ళండి.
బాగా ఆరిపోయింది.
కోల్డ్ కాఫీ అంటే అలాగే ఉంటుంది.
ఏమండి, కాఫీ అంటే వేడిగానే కదండి ఉండాలి.
కోల్డ్ కాఫీ చల్లగానే ఉంటుందని చెప్తున్నాను కదా.
పర్వాలేదండి.
ఇక్కడ ఇలా తాకూడదు.
ఎందుకండి?
వాళ్ళని చూసావు కదా, వచ్చి 1 గంట అయి ఉంటుంది, ఇంతే తాగారు.
ఓ పర్లేదండి, ఇంకా ఇంత ఉందిగా, దీంతో మేనేజ్ చేసేస్తాను.
ఏమండి, ఒక కాపీ 80 రూపాయలని రాస్తుందండి. మనం ఫస్ట్ టైం వచ్చామని మోసం చేస్తున్నారు.
ఇదేమైనా నా టీ కొట్టా?
ఏంటండి, ఒక బీరే 80 రూపాయలు ఉండదు.
నువ్వు బీర్ తాగుతావా?
అయ్యో తాగనండి, ఈ కాఫీ కూడా మీకోసమే తాగాను. ఆ కర్రోడు తాగుతాడు, అందుకే తెలిసింది.
అయితే మందే కొట్టవా? నేను గాని మొగోడుగా పుట్టుంటే లోకంలో ఉన్న అన్ని బ్రాండ్లు తాగుండేదాన్ని తెలుసా?
సో నాకు ఇంకా విషయం ఏం వచ్చిందంటే ఈ పిక్చర్ నేను దమ్ము కొడతాను, మందు తాగను, సో ఓన్లీ మిల్క్, అది డైలాగ్ ఇక్కడ అక్కడ చాలా హిట్ ఉంది. ఇక్కడ అది ఎక్కడ ఈ క్యారెక్టర్కి లాంగ్వేజే వద్దు, ఇది ఎక్కడ వెళ్ళానంటే అన్ని వరల్డ్ ఫుల్ ఇలా ఉంటారు. ఒక యుఎస్లో కూడా మేబీ ఇలా ఉంటారు, బ్లాక్ డ్రెస్ వెళ్ళి ఒక అమ్మాయి వచ్చినా ఇವರು బ్లాక్ డ్రెస్ వేసి వెళ్తారు. సో అలా ఒక క్యారెక్టర్. సో నాకు చాలా ఫేమస్ సాంగ్ ఉంది, నచ్చిన సాంగ్ సొట్ట సొట్ట అని తమిళ్లో ఒక సాంగ్ ఉంటుంది. అది సెకండ్ హాఫ్లో లాస్ట్ సాంగ్, అది love Monty song, music song tune and తమిళ్లో singer music director. So and ఆ సాంగ్ నాకు బాగా నచ్చింది. And re recording background score అమేజింగ్గా చేసిన సీన్, ఒక ఎమోషనల్ సీన్ వచ్చినప్పుడు ఆ మ్యూజిక్ కూడా సింక్ అని వచ్చినప్పుడు బాగా ఎమోషనల్గా ఉంటుంది, ఆ ఫీల్ తీసుకెళ్తారు మ్యూజిక్ డైరెక్టర్.
చిట్టి చిట్టి పులకింత చిత్రంగా తనువంతా చేసావు నాలో గోరంత గిలిగింత. ఉంటే నువ్వు నా చెంత జన్మంత కేరింత,
కౌగులించుకో.
లేదు, పెళ్ళైన తర్వాత కౌగిలించుకుంటానులే.
రేపావు ఎదలో కొండంత కవ్వింత.
నువ్వు పెళ్ళైన తర్వాత కౌగులించుకో, ఇప్పుడు నేను.
నీ జతే కలిసెనా ఇక నా ఎదకే కలుగును పరవశమంతా.
నేను మ్యూజిక్ డైరెక్టర్ సత్య. Journey పట్టణంలో నేను మ్యూజిక్ చేశాను. ఫస్ట్ ఫిల్మ్లోనే అన్ని హిట్ వచ్చి గాడ్స్ గ్రేస్. అండ్ శరవణన్ చాలా టాలెంట్ డైరెక్టరు. ట్యూన్ వేశాను, అదే చిట్టి చిట్టి పులకింత ఫస్ట్ టైం. దాన్ని వినేసి అప్పుడే వచ్చి డైరెక్టర్ గారు పోయేసి సత్య గారు మనం పెట్టుకుంటాం, బాగా చాలా మంచి కోఆపరేషన్ ఇచ్చారు. సో మనం సత్య గారిని ఫిక్స్ చేసామంటే చెప్పారు. అది చాలా హ్యాపీగా ఉండింది నాకు. ఫస్ట్ ఫిల్మ్లోనే అన్ని పాటలు హిట్ అయ్యేది చాలా కష్టం. సో నాకు మంచి ఓపెనింగ్, తెలుగులోనూ మంచి ఓపెనింగ్ దొరికింది. సో తెలుగు ఆడియన్స్కి నా thanks, media అందరికీ నా thanks.
నువ్వు ఏవో ఏవో వర్ణాలని నింపావు నా కంటిలో.